శరభేశ్వర స్తూపము యొక్క నిర్మాణము శ్రీకారం చుట్టడం జరుగుతుంది. ప్రత్యంగిరాదేవి ఆలయ నిర్మాణములో మొట్టమొదటి కార్యము శరభేశ్వర స్తూపం. ఈ స్తూపానికి ఎవరైనా భక్తులు సహకరించేటటువంటి వారు ఉంటే తెలియచేయగలరు. ధనరూపేణగా కానీ వస్తురూపేణగా కానీ సహకారమును అందించి మొట్టమొదటిగా నిర్మాణం చేపట్టబోయేటటువంటి శరభేశ్వర స్తూపము ఆలయానికి విశేషమైన శక్తిని ప్రసాదించేటటువంటిది. మనము ఆగ్నేయ దిశలో శూలినీ దుర్గాదేవి అనుసంధానమైన హోమగుండము యొక్క యాగశాల నిర్మాణం చేసుకున్నాము. రెండోది ఆలయ నిర్మాణానికి మొట్టమొదటి అయినటువంటి స్తూపము యొక్క నిర్మాణం చేయబోతున్నాం. ఇది చాలా శక్తివంతమైనది. కావున ఎవరైనా సహకారం అందించేవారుంటే తెలియచేయగలరు.